ఓం శ్రీ పరమాత్మనే నమః. 33వ సర్గము, అరణ్యకాండము. అమాత్యుల మధ్య నిండు సభలో సుఖాసీనుడై ఉన్న లోకకంటకుడగు రావణుడు శూర్పణఖ యొక్క వికృత రూపమును దీనావస్థను జూచియు ఏమాత్రము చలింపకయుండెను. అప్పుడామె మిగుల క్రుద్ధురాలై అతనితో పరుషముగా ఇట్లు మాట్లాడెను. ఓ రావణ, అడ్డు చెప్పెడి వారు లేక నీవు నిరంకుశుడివై నిరంతరము కామభోగములలో మునిగి కైపెక్కియుంటివి. వినుటకు సైతము మిగుల భయంకరమైన పరిస్థితి ఏర్పడినది. నీవు చారుల వలన ఇంతకు ముందే దానిని తెలుసుకొనవలసి ఉండెను, కానీ నీవట్లు చేయలేదు. క్షణికములైన ఇంద్రియ భోగములలో నిరతుడివై స్వేచ్ఛగా ప్రవర్తించుచు సుఖలోలుడైన రాజును శ్మశానాగ్ని వలె ప్రజలు గౌరవింపరు. పరిపాలనా విధులను స్వయముగా పట్టించుకొనని రాజు యొక్క కార్యములన్నీను భంగమగును. అంతేకాక క్రమముగా అతడు రాజ్యభ్రష్టుడగును. గూఢచారులను నియమింపనివాడు, స్త్రీలోలుడై సంకట సమయములయందును మంత్రులను గాని ప్రజలను గాని పట్టించుకొననివాడు అయిన రాజును ఏనుగులు బురదతో నిండిన నదీ తీరమున వలె పరిత్యజించురు. విషయ సుఖములలో పడి రాజ్యపాలనయందును రక్షణ విషయమునను జాగృతి వహింపక పరులపై ఆధారపడి ఉండి రాజులు తమ దేశముపై పట్టును కోల్పోవుదురు. అంతేగాక వారు సముద్రమునందు మునిగి ఉన్న పర్వతము వలె అభివృద్ధికి నోచుకొనరు. దేవ గంధర్వ దానవులు మిగుల ధైర్య సాహసములు గలవారు, వారు నీపై ప్రతీకారమునకై పూనుకొని ఉన్నారు. ఇట్టి స్థితిలో నీవు సరియగు గూఢచారులు లేనివాడివై చపల చిత్తుడివై రాజుగా ఎట్లు మనగలవు? ఓ రాక్షస, నీవు బాలురవలే వివేకశూన్యుడవు, ప్రజ్ఞారహితుడవు, ఎప్పటికప్పుడు తెలిసి కొనదగిన విషయముల యందు శ్రద్ధ చూపని వాడవు. ఇట్టి స్థితిలో నీవు రాజుగా ఎట్లు మిగులగలవు? శూర్పణఖ రావణునితో ఈ విధంగా అంటూ ఉన్నది. విజేతలలో శ్రేష్ఠుడా, గూఢచారులపై అదుపు లేనివారు, కోశాధికారముల యొక్క అభివృద్ధిపై దృష్టి పెట్టనివారు, నీతి లేనివారైన రాజులు మూర్ఖులతో సమానులు. సమర్థులైన గూఢచారుల ద్వారా భవిష్యత్ పరిణామములను ప్రయోజనములను గ్రహించుచు రాజ్యమును చక్కగా పరిపాలించువారే దూరదృష్టి గల ప్రభువులుగా వాసిగాంతురు. నీ చుట్టూను జేరియున్న సచివులందరూ మూర్ఖులు. అందువలన నీవు సమర్థులైన గూఢచారులను నియమింపలేకపోయితివి. కావున దండకారణ్యమునందలి నీ స్వజనులందరూ హతులైనను నీవు తెలుసుకొనలేకయుంటివి. అక్కడ ఏకైక వీరుడైన రాముని చేతిలో ఖరదూషణాదులతో సహా క్రూర కర్ములైన 14,000 మంది రాక్షసయోధులు రణరంగమునకు బలి అయిరి. శ్రీరాముడు ఋషులకు అభయమిచ్చినాడు. అతడు జనస్థానమునందలి రాక్షస యోధులను అందరినీ హతమార్చి దానిని తన వశమునందుంచుకొనినాడు. ఇప్పుడు తాపసులెల్లరూ నిర్భయముగా అచట నివసించుచున్నారు. ఓ రావణ, నీవు గూఢచారుల సూచనలు పాటింపని వాడవు, భోగాలాలసుడివై మత్తిల్లియున్నవాడవు. నీ రాజ్యమును సంభవించిన ప్రమాద స్థితి తెలుసుకొనలేకయుంటివి. రాజు క్రూరుడు, ఆశ్రితులకు సరియగు పోషణ చేయనివాడు, మిక్కిలి మత్తిల్లియున్నవాడు, అహంకారి, కుత్సితుడు అయినచో అతనికి కష్టకాలము ఏర్పడినప్పుడు సచివులు మొదలగు వారెవ్వరునూ తోడుగా నిలవరు. అంతులేని గర్వము గలవాడు, సత్పురుషులు దరిజేరనివాడు, తనను తాను గొప్పవానిగా భావించుకునివాడు, సమయాసమయములను ఎరుంగక క్రోధమును ప్రకటించువాడు అయిన రాజునకు దుస్థితి ఎదురైనప్పుడు స్వజనులే హానిగూర్తురు. సకాలములో కర్తవ్యములను నెరవేర్చిన వాడును, భయావహ పరిస్థితులకు సరుకు గొనక ధీమాధోరణితో వ్యవహరించువాడును అయిన రాజు అతి శీఘ్రముగా రాజ్యభ్రష్టుడగును. అతడు దీనుడై గడ్డి పోచకంటెను చులకనైపోవును. లోకమునకు ఒక్కొక్కప్పుడు ఎండిపోయిన పుల్లలు, మట్టిగడ్డలు, ధూళులు మొదలగు వానిచే కూడా కొంత ప్రయోజనము కలుగుచుండును. కాని పదవీభ్రష్టుడైన రాజు మాత్రము దేనికి పనికిరాడు. కట్టుకొని విడిచిన వస్త్రము వలె, నలిగిపోయిన పూల మాలల వలె రాజ్యభ్రష్టుడైన రాజు అతడెంత సమర్థుడే అయినను దేనికిని పనికిరాడు. అనుక్షణము జాగరూకుడై ఉండువాడు, పరిపాలనాది విషయములలో ఆరితేరినవాడు, జితేంద్రియుడు, ఇతరుల చేసిన మేలును మరవనివాడు, ధర్మనిరతుడు అయిన రాజు చిరకాలము తన దేశమునకు ప్రభువుగా నిలువగలడు. రాజు నిద్రించు సమయమున కనులు మూసుకొని ఉన్నను పరిపాలనకు సంబంధించిన విషయమున నిరంతరము కన్నులు తెరుచుకొని ఉండవలెను. మరియు అతడు అనువగు సందర్భములో మాత్రము క్రోధమును గాని అనుగ్రహమును గాని ప్రకటించుచుండవలెను. అట్టి ప్రభువును ప్రజలు గౌరవింతురు. ఓ రావణ, జనస్థానమునందు అసంఖ్యాకులైన మన రాక్షసయోధులు రణరంగమున ఘోర మరణము పాలైన విషయము చారుల ద్వారా నీవు సకాలములో తెలుసుకొనలేకపోయితివి. దీనిని బట్టి నీవు ప్రజ్ఞాహీనుడవై రాజునకు ఉండవలసిన ఉత్తమ లక్షణములు లేనివాడవై అని విదితమగుచున్నది. ఓ రాజా, నీవు శత్రువుల ఎడ ఉపేక్షాభావము గలవాడవు, సర్వదా ఇంద్రియ సుఖలోలుడవు, దేశకాలములను బట్టి సకాలములో సరియగు రీతిలో వ్యవహరించుట ఎరుగని వాడవు, యుక్తాయుక్త విచక్షణ లేనివాడవు. కనుక త్వరలోనే నీ రాజ్యమునకు ముప్పు ముంచుకుని రానున్నది. నీవు ఆపదల పాలవుట నిశ్చయము. కొల్లలుగా సంపదలు తిరుగులేని సైన్యములు కలిగి ఉండుటచే దురహంకారి అయ్యున్న రాక్షసరాజు శూర్పణఖ పేర్కొనిన తన అవగుణములను గూర్చి ఒక పర్యాయము సమీక్షించుకొనెను. పిమ్మట రావణుడు తొందరపడి రామునితో యుద్ధమునకు తలపడవలదు అని మారీచుడను శ్రీరాముని వలన నీ రాజ్యమునకు త్వరలో ముప్పు వాటిల్లున్నదని శూర్పణఖయు తెలిపిరి. ఇప్పుడు నా కర్తవ్యమేమి అని దీర్ఘాలోచనలో పడెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే త్రయస్త్రింశః సర్గః. 33వ సర్గము సమాప్తము. రావణునకు ఒకరు శ్రీరామునితో నువ్వు తొందరపడి యుద్ధమునకు తలపడవలదని మారీచుడు చెప్పాడు. ఇక్కడ శూర్పణఖేమో నీ వల్ల శ్రీరాముని వలన నీకు ముప్పు వాటిల్లుతున్నదని ఆమె చెప్పింది. ఇప్పుడు ఆయన ఆలోచనలో పడ్డాడు. ఏది సరి అయినది, ఇప్పుడు చేయవలసిన కార్యమేమిటి అని ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. తర్వాత సర్గము రేపు మనము చెప్పుకుందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.